నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటె తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
భీకరుండవు మా యెహోవా పీఠమెదుట కూడరే. భీకరుండవు మా యెహోవా పీఠమెదుట కూడరే. ఏకమై సాష్టాంగపడి సర్వేశ్వరుని కొనియాడరే. భీకరుండవు మా యెహోవా పీఠమెదుట కూడరే. మట్టితోనే మమ్ములెల్లా మానవులుగా సృజించెను. మట్టితోనే మమ్ములెల్లా మానవులుగా సృజించెను. ఎట్టి శక్తుండో ప్రభుని మెచ్చుగా మది నెచ్చుము. భీకరుండవు మా యెహోవా పీఠమెదుట కూడరే. ఏది తోడు లేక మము సర్వేశ్వరుడు సృష్టించెను. ఏది తోడు లేక మము సర్వేశ్వరుడు సృష్టించెను. దారుణంగా నొక్కడేమో దైవమని పూజింతుము. భీకరుండవు మా యెహోవా పీఠమెదుట కూడరే.
పుట్టగిట్ట చేయదానై నాటి దేవుని శక్తిని, పుట్టగిట్ట చేయదానై నాటి దేవుని శక్తిని, మట్టుగాను కస్తులారా ప్రస్తుతింపరే భక్తిని, భీకరుండు మా యెహోవా పీఠమిడుటన్ కూడరే. మేటి సంగీతంబులపై మిట్టనారవ పొందను, మేటి సంగీతంబులపై మిట్టనారవ పొందను, చాటరే వేలనోళ్ళను సన్నుతుల్ ప్రభు వందను, భీకరుండు మా యెహోవా పీఠమిడుటన్ కూడరే. మిక్కిలి కష్టములతో మిక్కిలి పాల్పొందను, మిక్కిలి కష్టములతో మిక్కిలి పాల్పొందను, దిక్కులేని గొర్రెలంటూ తిరుగజేర్పన్ మందను, భీకరుండు మా యెహోవా పీఠమిడుటన్ కూడరే. భీకరుండు మా యెహోవా పీఠమిడుటన్ కూడరే. ఏకమై సాష్టాంగపడి సర్వేశ్వరుని కొనియాడరే.
భీకరుండవు మా యెహోవా, పీఠమెదుట తోడనే.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన ఆశీర్వాదకరమైన శుభవర్తమానములు అనుదినము ధ్యానం చేస్తుండగా, ఆ దేవుడు మనతో మాట్లాడుతుండగా శ్రద్ధగా ఆలకించి ఆధ్యాత్మిక మేలు పొందుటకు ప్రేమతో మిమ్మను స్వాగతిస్తున్నాను. మరి దేవుని మాటలు శ్రద్ధగా ఆలకించినప్పుడు అవి జీవపు మాటలు. మరి సంఘముతో ఆత్మ చెప్పుచున్న మాట చెవి గలవాడు వినుగాక అంటూ మత్తయి సువార్తలో, ప్రకటన గ్రంథంలో చెప్పబడ్డ మాటలు జ్ఞాపకం చేసుకుంటూ దేవుని ఆత్మ మనతో మాట్లాడుతుంది. ఆయన లేఖనాన్ని అనుసరించి మనకు ఉపదేశం చేస్తుంది. ఆలకించాలి, ఆధ్యాత్మిక మేళ్లను పొందాలి. రండి, అందరం కలిసి దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం, ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మా పట్ల మీరు చూపుతున్న ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి ప్రభాస్తుతులు చెల్లిస్తూ, నీ లేఖనాలు ప్రభా మేము ధ్యానం చేస్తుండగా మా జీవితాలకు అవసరమైన ఆధ్యాత్మిక సూచనలు మీరే అందిస్తున్నారు కనుక స్తుతులు చెల్లిస్తూ, మీ లేఖనాలు అనుసరించి మా జీవితాన్ని మలచుకోవటానికి, మార్చుకోవటానికి, మారు మనసు పొందుటకు మీ కృప దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఇరవై రెండవ కీర్తన ఇరవై మూడవ వచనం. ఇరవై రెండవ కీర్తన ఇరవై మూడవ వచనం. యెహోవా యందు భయభక్తులు గలవారులారా ఆయన్ను స్తుతించుడి, యాకోబు వంశస్థులారా మీరందరూ ఆయన ఘనపరచుడి, ఇశ్రాయేలు వంశస్థులారా మీరందరూ ఆయనకు భయపడుడి. మరి నిన్నటి దినము ధ్యానం చేస్తూ నీ నామమును నా సహోదరులకు పరి ప్రచురపరచెదను, సమాజం మధ్య నిన్ను స్తుతించెదను అంటూ ఆ భక్తుడు ఆలపించిన శ్రేష్టమైన సంగీతాన్ని లేకపోతే స్తుతిని మనం జ్ఞాపకం చేసుకున్నాం. తాను స్తుతి చెల్లించడం మాత్రమే కాకుండా he is inviting the congregation to join in praising God. సమాజం మధ్యన దేవుని నామాన్ని ప్రచురపరిచాడు, అదే రీతిగా దేవుని స్తుతించాడు. అలాగే స్తుతులు చెల్లించటానికి ఇతరులను కూడా స్వాగతిస్తున్నాడు.
చాలాసార్లు దేవుడు తాను చేసిన అద్భుతాలు మరి క్రొత్త నిబంధనలో ఆ ప్రత్యేకించి యోహాను సువార్తలో లాజరు విషయంలో కానీ, ఆ పుట్టుగుడ్డివాడి విషయంలో కానీ ఆయన చెప్పిన మాట ఏంటంటే, దేవుని నామ మహిమార్థమై ఈ సమస్య వారి జీవితంలో ప్రవేశించింది. ఆ సమస్యలోంచి వారు విడిపించబడ్డప్పుడు దేవుని నామానికి ఘనత కలుగుతుంది, ఆ దేవుని యొక్క శక్తి ప్రచురమవుతుంది. ఆ ప్రచురించబడి ద్వారా అనేక మంది ప్రభును స్తుతిస్తారు, అనుసరిస్తారు. లాజరు సమాధిలోంచి లేపబడ్డప్పుడు అనేక మంది వెంబడించారు కదండి. లోకము ఆయన వెంబడిపోయిందన్న భావన కలిగింది ఆనాటి ప్రధాన యాజక బృందానికి. అలాగే పుట్టుగుడ్డువాడి విషయంలో కూడా. కాబట్టి ఈ కీర్తనకారుడు ఈ శ్రమల్లోంచి దేవుడు ఆ తప్పించిన అనుభవాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆ మరణ పునరుద్ధానాల్లోంచి దేవుని కుమారుడైన యేసుక్రీస్తు వారు పునరుద్ధాన ప్రత్యక్షత తన శిష్యుల మధ్య, తన సహోదరుల మధ్య చూపించినప్పుడు అక్కడ కేవలము వారు మాత్రమే కాకుండా ఆ పునరుద్ధాన ప్రత్యక్షత ద్వారా కేవలము దేవుని కుమారుడైన యేసయ్య సమాధిలోంచి లేచుట మాత్రమే కాకుండా ఆ పునరుద్ధాన అనుభవాన్ని ఆయనను విశ్వసించిన విశ్వాసులందరికీ అనుగ్రహించాడు. ఎవరైతే నమ్ముతారో, విశ్వసిస్తారో. కాబట్టి ఆ పునరుద్ధాన ప్రత్యక్షత లేకపోతే ఆ పునరుద్ధాన అనుభవం అందరికీ అనుగ్రహించబడింది కనుక మరి అందరూ దేవుని స్తుతించాలి. అలా స్తుతించాలంటే అందరూ ఆయన్ని వెంబడించాలి. అలా వెంబడించాలంటే అందరూ ఆయన యందు నమ్మిక ఉంచాలి. అందరూ ఆయన యందు నమ్మిక ఉంచాలి. సో ఆదాం మొదలుకొని చరిత్రలో ప్రతి మానవుడు కూడా పాపము తద్వారా మరణాన్ని స్వాగతిస్తున్న అనుభవంలోంచి for the first time in the history of the mankind మరణము ఓడిపోయింది, మరణ ముళ్ళు ఇరిగిపోయింది, విరగగొట్టబడింది, మరణం మరణించింది. కాబట్టి మరణం మీద విజయం కలిగింది. కాబట్టి ఆ విజయ ప్రదాత అయిన దేవునికి స్తుతులు చెల్లించాలి. ఎందుకంటే ఆ విజయం సామాన్యమైన విజయం కాదు, సాధారణమైన విషయం కాదు, అదేవిధంగా మానవ ఆ పరిధిలో మానవ సాధ్యములో ఉన్నది కాదు. అటువంటి గొప్ప విజయాన్ని దేవుడు అనుగ్రహించాడు. కాబట్టి it is something to be praised with oneness of heart by by the all the people, all the people of the races, అందరూ కలిసి. ఎందుకంటే ఇది కేవలం ఒక జాతికి, ఒక ప్రాంతానికి సంబంధించింది కాదు. అన్ఫార్చునేట్లీ క్రైస్తవ్యం పట్ల ఒక అవగాహన ఏంటంటే అది విదేశీ మతం అని కొంతమంది, బ్రిటిష్ వారి మతం అని కొంతమంది, పాశ్చాత్య మతం అని కొంతమంది.
దేవుడు అనుగ్రహించింది మతం కాదండి. దేవుడు అనుగ్రహించింది, క్రీస్తు ద్వారా అనుగ్రహించింది. It's not a religion, it's a relationship. దేవునితో మానవుడు కోల్పోయిన ఆ బంధాన్ని తిరిగి పునరుద్ధరింపచేశాడు. So man could regain the relationship with God which he lost in Adam. అది మనిషి వల్ల సాధ్యం కాదు కాబట్టి మనిషిగా దేవుడు జన్మించి జీవించి మరణించి సాధ్యపరిచాడు. అందుకే రోమపత్రికలో పౌలు భక్తుడు అంటాడు, దేవునితో సమాధానపరచుటకు అంటాడు. సమాధానపరచ రికన్సిలియేషన్, సంబంధపరచుటకు. యోహాను పత్రికల్లో కూడా యోహాను భక్తుడు వాడతాడు ఆ మాటలు. దేవునితో అన్యోన్య సహవాసం అనే మాట వాడతాడు. So in Adam we lost the relationship with God. So క్రీస్తు ద్వారా తిరిగి ఆ సంబంధాన్ని పునరుద్ధరించబడింది కనుక, పోగొట్టుకున్న ఆ స్థితిని తిరిగి పొందాం కనుక, తప్పిపోయిన కుమారులు తిరిగి పొందే ఆ తండ్రి చేత స్వాగతించే అనుభవం మనకు వచ్చింది కాబట్టి it is it is a joy, a celebration. అందుకే లూకా సువార్త పదిహేనులో మూడు ఉపమానాలు కూడా ఆయన చెప్తాడు. మారు మనసు అక్కర్లేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల విషయమే కలుగు సంతోషం కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై. When a sinner returns, there is joy and celebration in heaven. So అక్కడ ప్రైజెస్ అండి, అక్కడే స్తుతులు ఆరాధనలు జరుగుతుంటే ఇక్కడ ఆ అద్భుతాన్ని రుచి చూచిన, లేకపోతే అనుభవించిన, ఆ మరణం నుంచి విజయాన్ని పొందినటువంటి మనిషి దేవుని స్తుతించకూడదా? So he was inviting. ఎలా ఇన్వైట్ చేస్తున్నాడంటే, యెహోవా యందు భక్తులు భయభక్తులు గలవారారా మీరు అందరూ ఆయన స్తుతించండి. It's general, those who are all fear the Lord అనే మాట వాడు. అనగా దేవుని పట్ల భయము కలిగిన వారు. భయం అనగా కేవలము ఆయన ఏదో చేస్తాడని కాదు, ఆయన చేసిన క్రియను బట్టి భయభక్తులు కలిగిన, భక్తితో కూడిన భయం. I must appreciate the translators. తెలుగులో, ఇంగ్లీష్లో ప్రతి చోట the fear of the Lord, the fear of the Lord, the fear of the Lord అనే మాట ఉంది. కానీ తెలుగులోకి వచ్చేసరికి ఆ ఫియర్ అనే భయం అనే మాట కాకుండా భయభక్తులు అనే మాట తర్జుమా చేశారు. I must thank to the translators. చక్కని భావాన్ని, పాము అంటే భయం ఉంటుందండి, కానీ దేవుడు ప్రమాదకారి కాదు భయపడటానికి. దేవుడు ఆశీర్వాదాలు ఇచ్చేవాడు. కాబట్టి భక్తితో కూడిన భయం ఉండాలి, భక్తితో కూడిన భయం ఉండాలి. కాబట్టి అక్కడ రాయబడ్డ మాట, యెహోవా యందు భయభక్తులు గలవారులారా ఆయనను స్తుతించండి. The invitation is extended unto all the people who has the fear of the Lord. ఆ భయభక్తులు కల వారందరికీ ఆయన ఆహ్వానాన్ని తెలియచేస్తూ మీరందరూ స్తుతించండి, ఎందుకంటే ఈ రక్షణ అందరికీ అందించబడింది.
క్రీస్తు ద్వారా సిలువలో జరిగించబడిన ఆ రక్షణ కార్యం ద్వారా సాఫల్యత, ఆ ఫలము, ఫలితము ఇది అందరికీ సంబంధించింది. కాబట్టి ఎవరైతే ఆయన పట్ల భయభక్తులు కలిగి ఉంటారో, ఎవరైతే ఆయన పట్ల నమ్మిక కలిగి ఉంటారో, ఆ విశ్వాసం కలిగి ఉంటారో, ఆ విశ్వాసం చొప్పున వారందరికీ ఈ అద్భుతమైన అనుభవాన్ని, అనగా మరణంలోంచి జీవంలోనికి వచ్చే అనుభవాన్ని ఇచ్చాడు. కాబట్టి come let us praise God, దేవుని స్తుతించదమంటాడు. ఇన్ కంటిన్యూషన్, యాకోబు వంశస్థులారా మీరందరూ ఆయన్ను ఘనపరచుడి అంటాడు. యాకోబు వంశస్థులారా మీరందరూ ఆయన్ను ఘనపరచుడి. సో సమస్త మానవాళి స్తుతించమని చెప్తూ యాకోబు వంశస్థులను ఇక్కడ ఘనపరచుడని చెప్పడానికి గల కారణం ఏంటంటే, అప్పటి వరకు పాత నిబంధన కాలపు ప్రజలందరూ కూడా యెహోవా దేవుణ్ణి అనేక పర్యాయాలు తృణీకరించారు. They could not praise God. ఎన్నిసార్లు వారు దేవుణ్ణి గాయపరిచారండి, అన్య దేవతలను ఘనపరిచారు, పూజించారు, విగ్రహాలు పెట్టారు, బలిపీఠాలు కట్టుకున్నారు, ఉన్నత స్థలాలు నిర్మించుకున్నారు. శ్రమ కలిగినప్పుడు దేవాదేవా అన్నారు, శ్రమ తప్పించగానే తిరిగి యథావిధిగా, అనగా దేవునికి చెందవలసిన ఘనతను వారు అన్య దేవతలకు విగ్రహాలకు ఇచ్చారు. కాబట్టి you have to shift your turn towards God. ఆ దేవుడు కేవలము భౌతిక సంబంధమైన సమస్యల్లోంచి విడుదల, విమోచన మాత్రమే కాదు, ఆయన మరణంలోంచి విజయాన్ని కలగజేశాడు. కాబట్టి మీరు ఆయన్ని ఘనపరచాలి. మీరు దేవుణ్ణి, అనగా మిమ్మల్ని ఏర్పరచుకున్న మీ దేవుణ్ణి విడిచిపెట్టి అన్య దేవతలను అనుసరించి పొందిన ఆశీర్వాదాలు కానీ ఆనందాలు కానీ అవన్నీ కూడా మీరు భావించేవి, కానీ నిజమైన ఆనందము అనేది మరణంలోంచి జీవంలోనికి దాటం. ప్రతి మనిషి జీవితంలో ముగింపు మరణం. మనం వేసే ప్రతి అడుగు కూడా మరణానికి సమీపంగా చేస్తున్నాం. మనము మనము మన మన జీవితంలో గడిచిపోయే ప్రతి క్షణము కానీ, ప్రతి గడియ కానీ, ప్రతి దినము కానీ, ప్రతి సంవత్సరం కానీ, we are moving closer and closer closer to the grave, end of the life. కానీ దేవుణ్ణి ఘనపరచాలి. ఎందుకంటే ఆయన యందు విశ్వసించిన విశ్వాసం ద్వారా ఏమవుతుందంటే ఆ సమాధి ముగింపు కాకుండా మరో ప్రపంచంలో మన జీవితాన్ని ప్రారంభించడానికి దేవుడు అనుగ్రహించిన ఒక అద్భుతమైన అవకాశం. A new beginning in a new world, his world, where there is no end. అక్కడ మరణం లేదు, ముగింపు లేదు. అటువంటి ఆ ప్రపంచంలో ప్రవేశానికి ఈ ప్రపంచంలోంచి మనం ముగించ ముగిస్తున్నాము ఎవరైతే ఆయన విశ్వసించారో ఆ విశ్వాసులకి. కాబట్టి మీరు ఎవరిని ఘనపరచాలంటే మన జీవితంలో ఎంతటి చేదు అనుభవం ఉందో ఆ చేదును తుంచివేసి మారను మధురముగా మార్చి ఆయన ప్రపంచంలో మనకు స్థలములు సిద్ధపరిచాడు కాబట్టి ఆయన్ను ఘనపరచాలి అంటాడు. మూడవది, ఇశ్రాయేలు వంశస్థులారా మీరందరూ ఆయనకు భయపడుడి, స్తుతించండి, ఘనపరచండి, భయపడండి. ఎందుకంటే ఆ భయము భక్తితో కూడిన భయము. సో ఆయనకు మాత్రమే భయపడాలి, ఇక దేనికి భయపడకూడదు, ఏ శక్తికి భయపడకూడదు. అవన్నీ కూడా పోత విగ్రహాలే. నోరుండి పలకవు, చెవులుండి వినవు, కళ్ళుండి చూడవు. కానీ మనము నమ్మిన దేవుడు మన నోటి వెంట ఒక ప్రార్థన, ఒక విజ్ఞాపన రాకముందే మన హృదయాల్లో కలిగిన ఆ ఆ వేదనను గమనించి గుర్తించి మనకు జవాబు దయచేసే దేవుడు. హృదయాలు మాట్లాడుకుంటాయండి, పెదవులు మాత్రమే కాదు, హృదయాలు మాట్లాడుకుంటాయి. ఆయన కళ్ళు మన హృదయాంతరంగంలోకి వెళ్ళి లోపల గూడు కట్టుకునే ఆ వేదనను, ఆ వేదన కలిగిన మూలములు గమనించి అవి తొలగించే శక్తి గల దేవుడు. మనకు కనిపించి కనిపించకుండా ఉండే వేదన మరణం, ఆ మరణాన్ని తొలగింపచేసిన దేవుడు. సో స్తుతించండి, ఘనపరచండి, మీరందరూ ఆయనకు భయపడండి. A great invitation extended to all the people of the earth. అలా ఆహ్వానించబడిన వారంలో నీవు నేను ఉన్నాం కాబట్టి let us praise God, let us uplift God, at the same time let us fear God. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నిన్ను ఘనపరచాలి, we need to glorify you. నిన్ను స్తుతించాలి, we need to praise you. నీకు భయపడాలి, we need to fear you, because నీ ద్వారా మాకు సమస్త మేళ్ళు ఆశీర్వాదాలు కలిగాయి. మరణంలోంచి మృత్యుంజయుడైన యేసుక్రీస్తు ద్వారా మాకు కూడా విజయము సంప్రాప్తి చెందించబడింది కనుక ఆదాము కాలం నుంచి మనిషిని వేధించి ముగింపచేసే ఆ మరణం నుంచి విజయం దయచేశాడు కనుక మిమ్మల్ని స్తుతించాలి, ఘనపరచాలి, నీకు భయపడాలి. ఈ ఇన్విటేషన్ మేము అంగీకరించుటకు, అనుసరించుటకు మీ కృప దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమెన్. God bless you. దేవుని దీవించును గాక.